Janasena అధినేత pawan kalyan తాను పోటీ చేయనున్నట్లుగా ప్రకటించారు. అయితే ఎక్కడి నుంచి అనేది మాత్రం ఆయన ఇంకా స్పష్టత ఇవ్వలేదు. రీసెంట్గా వైజాగ్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ తాను పోటీ చేసేటువంటి నియోజకవర్గం వైసీపీ 1000 కోట్లైనా పెట్టి తాను ఓడించడానికి సిద్ధపడుతుందన్నారు. అయితే అయినా కూడా తాను భయపడేటువంటి పరిస్థితి లేదని, ఎంత ఖర్చు పెడతారో పెట్టుకోవచ్చని వైసీపీకి ఛాలెంజ్ విసిరారు. తాను పోటీ చేయడం గ్యారంటీ అన్న సంకేతాన్ని జన సైనికులకు ఇచ్చారు. ఆయన వైసీపీ ఎంత ఖర్చు చేసినా తాను భయపడిపోనని, తనలో ఈ ఆత్మవిశ్వాసం ఉందని pawan kalyan చెప్పారంటే ఆయన ఈసారి బరిలో దిగడం ఖాయంగా కనిపిస్తోంది. 2019 సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల నుంచి పోటీ చేసినటువంటి pawan kalyan 2 చోట్ల ఓటమి పాలయ్యారు. విశాఖ జిల్లాలోని గాజువాక నియోజకవర్గంలో తనకి పట్టున్నటువంటి భీమవరం 2 ప్రాంతాల్లో కూడా ఆయన బరిలోకి దిగారు. అయితే 2 చోట్ల ఆయన ఓటమి పాలు కావడం అప్పట్లో షాక్కి గురిచేసింది. అయితే అప్పటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, Janasena విడివిడిగా పోటీ చేయడంతో ఆయన ఓటమి పాలు కావాల్సి వచ్చింది. అయితే ఈసారి తెలుగుదేశం Janasena కూటమిగా ఏర్పడడంతో తన విజయం ఖాయమని ఆయన నమ్ముతున్నారు. ఈసారి తాను అసెంబ్లీలో అడుగుపెట్టడం కూడా ఖాయమని ఆయన బలంగా విశ్వసిస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న దాని మీద రాజకీయ వర్గాల్లో ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. సో డిస్కషన్ నడుస్తుంది. తిరిగి భీమవరం నుంచి పోటీ చేయాలని పార్టీ నేతలు కోరుతున్నారు. ఈసారి భీమవరంలో గెలుపు ఖాయమని చెప్తున్నారు. ఓడిపోయిన చోటే గెలిచి చూపించాలన్న కసితో జన సైనికులు ఉన్నారు. అందుకే భీమవరాన్ని మరోసారి ఎంచుకోవాలని pawan kalyan అభిమానులు కోరుతున్నారు. మరోవైపు తిరుపతి నుంచి కూడా పిలుపు వస్తుంది. తిరుపతి అయితే పవన్ గెలుపుకి డోకా ఉండదని చెప్తున్నారు. గతంలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి కూడా తిరుపతి నుంచి పోటీ చేసి గెలిచిన విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. అయితే అప్పట్లో చిరంజీవి పాలకొల్లు నుంచి ఓడిపోయారు. పెద్దాపురం పేరు వినిపిస్తున్నా మళ్ళీ ప్రయోగం చేయడం ఎందుకన్న ప్రశ్న పార్టీలో తలెత్తుతుంది. అందుకే ఆయన ఈసారి భీమవరం, తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈసారి Janasena TDP ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్న అభిప్రాయం బలంగా ఉండడంతో pawan kalyan గెలుపు ఈసారి పెద్ద కష్టమేమి కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాను కూడా అసెంబ్లీలో అడుగు పెట్టి ప్రజా సమస్యల మీద గొంతు విప్పాలని ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. అవసరమైతే ప్రజల తరఫున ప్రశ్నించాలని pawan kalyan భావిస్తున్నారు. తనని ఎగతాళి చేసే వాళ్ళ నోళ్లు మూయించాలని, ఖచ్చితంగా గెలిచి శాసనసభలో అడుగు పెట్టాలని కూడా pawan kalyan భావిస్తున్నారు. అయితే ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా, pawan kalyan గెలుపు ఈసారి సాధ్యమవుతుందా అనేది మీరే చెప్పండి. Janasena బీజేపీతో పొత్తు పెట్టుకుని telangana ఎలక్షన్లో చాలా డిజాస్ట్రస్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే 8-9 చోట్ల పోటీ చేస్తే 8 చోట్ల డిపాజిట్లు కూడా దక్కలేదు. గెలుపు సంగతి దేవుడి థర్డ్ ప్లేస్ కూడా రానటువంటి పరిస్థితి ఉంది మిగతా చోట్ల. సో ఈ andhra pradesh ప్రాంతంలో జరిగేటువంటి ఎన్నికల్లో pawan kalyan గెలిచేటువంటి అవకాశం ఉంటుందా, ఆయన ఇక్కడ కూడా ఫ్లాప్ అయ్యేటువంటి పరిస్థితి ఉందా అనేది ఒక రాజకీయ విశ్లేషకుడిగా మీ అభిప్రాయాన్ని, ఒక సామాన్య వ్యక్తిగా కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. పవన్ will win లేదా పవన్ will lose అని మీ అభిప్రాయం డెఫినెట్లీ కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా పొలిటికల్గా ఒక ఐడియాలజీ, ఒక ఐడియా ఉంటుంది. సో దాన్ని మీరు ఈ ప్లాట్ఫామ్ మీద డెఫినెట్గా పంచుకోవడానికి ట్రై చేయండి. సో కామెంట్స్ చూస్తాము అందరం. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి.